హైదరాబాద్ ఔటర్ దగ్గర గచ్చిబౌలిలో ఒక అపార్ట్మెంట్లో రామచంద్రం, అతని భార్య అనిత, ఇద్దరు పిల్లలు నివసిస్తున్నారు. రామచంద్రం IT కంపెనీలో సీనియర్ మేనేజర్. ఉదయం 9 గంటలకు ఇంటి నుంచి బయలుదేరి రాత్రి 9 ఇంటికి చేరే వరకు టైం దొరకదు. అనిత గృహిణి అయినా తనకో చిన్న ఆన్లైన్ బూటిక్ వ్యాపారం ఉంది. రోజూ కస్టమర్లతో చాట్, డెలివరీ ప్లాన్స్, సప్లయర్స్ తో డీల్, ఆల్ బిజీ. పిల్లలు అఖిల్ 10 ఇయర్స్, హర్ష 7 ఇయర్స్. మామూలుగా తల్లిదండ్రులతో గడిపే టైం చాలా తక్కువ. ఎక్కువ సమయం స్కూల్లో, కోచింగ్, స్క్రీన్ గేమ్స్ లోనే పోతుంది. అఖిల్: అమ్మా, నాన్న ఈ రోజు వస్తారా? నీ క్రికెట్ ప్రాక్టీస్ చూపించాలనుకున్నా. అయ్యో బాబూ, నాన్న మీటింగ్ అంటున్నారు, రేపు ట్రై చేద్దాం. వాళ్ళ పక్కన ఉన్న శేఖర్ కుటుంబం మాత్రం కొంచెం వేరేలా ఉంటుంది. శేఖర్ డ్రైవింగ్ జాబ్ చేస్తాడు. భార్య లత చిన్న టిఫిన్ సెంటర్ నడుపుతుంది. ఆదాయం ఎక్కువ కాకపోయినా సంతోషం మాత్రం ఎక్కువ. సాయంత్రం పిల్లలతో ఆటలు, పక్క వాళ్ళతో మాటలు, పండుగలు కలిసే ఎంజాయ్ చేస్తారు. ఒకరోజు అపార్ట్మెంట్లోనికి కిడ్స్ కల్చరల్ ప్రోగ్రాం పెట్టారు. రామచంద్రం పిల్లలు పర్ఫామ్ చేయలేకపోయారు. ఎందుకంటే రిహార్సల్ కి టైం లేదు. కానీ శేఖర్ పిల్లలు చేసిన చిన్న నృత్యం అందరినీ అలరించింది. అక్కడ అఖిల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అమ్మా, మనకి కూడా టైం ఉండదు ఎందుకు? వాళ్ళ లైఫ్ ఎందుకు ఇలా హ్యాపీగా ఉంటుంది? అన్నీ ఉన్నా మనం ఎందుకు ఇంత దూరం? మన మధ్య మీరు ఈ పనిలో ఉంటే మేము ఎలాంటి స్థితికి చేరుతాము? మా మైండ్ ఇలాంటి ఆలోచనలు చేస్తుందో మర్చిపోయారా మీరు అని అంటాడు. ఈ మాటలు రామచంద్రం హృదయాన్ని గుచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి రామచంద్రం, అనిత ఇద్దరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆఫీస్ వర్క్ ఇంటికెత్తుకు రాకూడదు. వీకెండ్ రోజుల్లో ఫోన్స్, ల్యాప్టాప్ పక్కన పెట్టి పిల్లలతో, ఫ్రెండ్స్తో గడపాలి. ఫ్లాట్లోని ఫ్రెండ్స్తో కలిసిపోవాలి. కొద్ది రోజుల్లోనే వారి ఫ్యామిలీ వాతావరణం మారింది.
పిల్లల ముఖాల్లో చిరునవ్వు తిరిగి వచ్చింది. అనిత తన బిజినెస్కి టైం కేటాయించినా, సాయంత్రం మాత్రం ఫ్యామిలీతోనే ఉండేది. సిటీ లైఫ్లో డబ్బు, కెరీర్ ముఖ్యమే, కానీ కుటుంబం, సమయం, చిన్న క్షణాలే నిజమైన ఆనందం అని రామచంద్రం కుటుంబం తెలుసుకుంది.